ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః. ముందుగా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. సో వీడియో చేసే ముందుగా అందరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శ్రీ కాలభైరవ స్వామి ఆవిర్భవించిన మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవ అష్టమిగా పిలుస్తారు. ఈ కాలభైరవ స్వామి పుట్టుకకు సంబంధించి ఆసక్తికరమైన శివ పురాణం చెబుతుంది. సృష్టి ప్రారంభంలో ఒకసారి బ్రహ్మదేవుడు శివకేశవులిద్దరినీ చూసి, నేను పరబ్రహ్మ స్వరూపుడను, నేనే సృష్టికర్తను, మీరిద్దరూ నా ఆజ్ఞానుసారం నడుచుకోవాలి అని అన్నాడు. దానికి శివుడు, బ్రహ్మదేవా, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. విష్ణుమూర్తిని సృష్టించింది నేనే. ఆ విష్ణువు యొక్క నాభిలోని పద్మము నుంచి నువ్వు పుట్టావు. సృష్టి కార్యక్రమంలో నీకు తోడుగా ఉండటానికి సరస్వతిని సృష్టించి నీకు ఇచ్చాను. నీ మాటలు అహంకారపూరితముగా ఉన్నాయి, తమోగుణాన్ని ప్రకటిస్తున్నాయి. వేదాలన్నీ నేనే సర్వేశ్వరుడను అని చెబుతుంటే నువ్వు ఇలా మాట్లాడటం బాగాలేదు అన్నాడు. ఆ మాటలు బ్రహ్మదేవునికి పట్టించుకోలేదు. అప్పుడు శివుడు వేదాలను పిలిచి, ఓ వేదములారా, త్రిమూర్తులలో మీరు ఎవరిని పరబ్రహ్మగా గుర్తించి స్తుతి చేస్తున్నారో వివరించండి అని అన్నాడు. అప్పుడు వేదములు, సర్వ జగత్తుకు ఆధారమైన వాడు పరమేశ్వరుడు, పరబ్రహ్మ ఆ శంకరుడు తప్ప వేరెవరూ కాదు అని అన్నది ఋగ్వేదం. యజ్ఞయాగాదులు, ధ్యానము, యోగము అన్నీ ఈశ్వరుడే అని చెప్పింది యజుర్వేదం. అన్ని కర్మలకు ప్రేరకుడు శివుడు. కర్మల యొక్క ఫలాన్ని మనకిచ్చేది శివుడు. శివుడు కానిది ఏదీ చతుర్దశ భువనాలలోనూ లేదు అని అన్నది సామవేదం. దేవతలకు మానవులకు కూడా శాంతి సౌఖ్యాలు ప్రసాదించేవాడు శివుడు. సర్వ దుఃఖాలను పోగొట్టేవాడు శివుడు. తరింపజేసేవాడు శివుడు. అన్ని పనులు శివుని సంకల్పానుసారమే జరుగుతున్నాయి. శివనామము, శివస్వరూపము మంగళప్రదమైనవి. మంగళరూపిణి అయిన పార్వతీదేవికి అర్ధ శరీరమిచ్చినవాడు శివుడు. అటువంటి శివుణ్ణి స్మరించుట శుభప్రదం అని అథర్వణ వేదము అన్నది. ఓంకార రూపము శివుడు. నాలుగు వేదాలకు మూలపురుషుడు. ఈ జగత్తంతా అతని సంకల్పానుసారమే పుట్టి పెరుగుతున్నది. శివనామమే జీవనాధారం, ముక్తికి మార్గము, చతుర్విధ పురుషార్థ ప్రదాత ఈశ్వరుడు తప్ప వేరెవరూ కాదు అని చెప్పాయి వేదాలు. వేదాలు ఎన్ని విధాలు చెప్పినా బ్రహ్మ వినలేదు. నేనే పరబ్రహ్మను అని మొండిగా చెప్పాడు. దాంతో శివుడికి కోపం వచ్చింది. శివుడు రౌద్రమూర్తి అయి ఒక్కసారిగా హూంకరించాడు. ఆ హూంకారం నుంచి భయంకరమైన రూపము కలిగిన మహాకాయము ఒకటి శివుని ఎదురుగా నిలిచింది. అది ఆకాశమంత ఎత్తు ఉన్నది. నాలుగు చేతులు ఉన్నాయి. మూడు కన్నులు ఉన్నాయి. చేతుల యందు శూలము, గద, డమరుకము ఉన్నాయి. అతడు డమరుకమును మోగించాడు. భూమి ఆకాశము దద్దరిల్లినాయి. ఆ శబ్దానికి అతడు చిందులు తొక్కాడు. భూమి కంపించింది.
అతడి శరీరము పచ్చకర్పూరములాగా వెలుగుతోంది. ఆ భయంకర కారుడు శివునకు నమస్కరించి, స్వామి, ఏమాజ్ఞ అన్నాడు. అప్పుడు శివుడు ఇతడితో, బ్రహ్మదేవుడు తమోగుణం ప్రభావం వల్ల వేదాలను ధిక్కరిస్తున్నాడు. అతన్ని క్షమించు అన్నాడు. ఆ భయంకరకారుడు తన చిటికన వేలి గోటితో బ్రహ్మదేవుని శిరస్సు ఒకటి తుంచి వేశాడు. ఆ శిరస్సు వెళ్ళి తూర్పు దిశగా పడింది. అదే బ్రహ్మ కపాలము. శివుని హూంకారం నుండి పుట్టిన ఆకారమును కడు భయంకరంగా ఉంది కాబట్టి అతనికి కాలభైరవుడు అని పేరు పెట్టాడు ఈశ్వరుడు. బ్రహ్మదేవుని గర్వము అణిగిపోయింది. అప్పుడు శివుడు కాలభైరవుని చూసి, కుమారా, బ్రహ్మ శిరస్సు ఖండించావు కాబట్టి నీకు బ్రహ్మహత్య దోషము అంటింది. ఆ పాతకము నీ వెంటే ఉంటుంది. నీవు కపాలిక వ్రతము అవలంబించే క్షేత్రాన్ని సందర్శించి చివరకు కాశీపట్టణం చేరు. కాశీపట్టణం చేరగానే బ్రహ్మహత్య పాతకము నీ కనుల ముందే భస్మమైపోతుంది. నువ్విక కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉంటూ నన్ను సేవించవలసినదని అన్నాడు. బ్రహ్మహత్యా పాతకము వికృత రూపంతో ఎర్రని బట్టలు ధరించి ఎర్రని కనులతో నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో కాలభైరవుణ్ణి సమీపించింది. భైరవుడు వేగంగా కదిలిపోయాడు. బ్రహ్మహత్యా పాతకము అతని వెనుకే వెళ్ళింది. ఈ రకంగా క్షేత్రాలన్నీ తిరిగి తిరిగి చివరకు కాశీపట్టణం చేరాడు భైరవుడు. భైరవుడు కాశీ చేరగానే బ్రహ్మహత్యా పాతకము భగ్గున మండిపోయింది. భైరవుడు గంగా స్నానం చేశాడు. అతని శరీరము ధవళ కాంతులతో మిలమిలా మెరిసిపోయింది. ఆ తరువాత ఆ తరువాత శివుని ఆజ్ఞ ప్రకారం కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉంటూ భక్తులచే పూజలు అందుకుంటున్నాడు భైరవుడు. కాలభైరవుడిని పూజించి ఆయన జయంతి నాడు ఉపవాసం ఉండేవారు తమ పాపాలన్నింటినీ వదిలించుకోవడానికి, జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధించడానికి సహాయపడతారని హిందూ పురాణాల ఆధారాలు వివరిస్తున్నాయి. ఈ పవిత్ర రోజున భక్తితో భైరవాష్టకాన్ని జపించడం వల్ల భయానక కలలు నశించి అన్ని ప్రయత్నాలలో విజయం లభిస్తుంది. ఏదైనా వివాహ వేడుక, ప్రసవం లేదా ఏదైనా శుభకార్యానికి ముందు కాలభైరవ పూజ చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజు ఉపవాసం ఉండడం వల్ల భక్తుడి కుండలి నుండి అన్ని శని మరియు రాహు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎవరైతే ఈ కాలభైరవ స్వరూపం గురించి వింటున్నారో, భక్తితో ప్రణమిల్లుతున్నారో, ఒక్కసారి నమస్కరిస్తున్నారో అటువంటి వారు శివానుగ్రహాన్ని పొందుతారు. కాలభైరవుడు వాళ్ళ వాళ్ళని ఇబ్బంది పెట్టడు. వాళ్ళు ఎప్పుడూ ఎంతో సంతోషంగా, సుఖంగా ఉంటారు.